నమస్కారం, saagara sakshi news. Rangaraya medical కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తిని, అతని అనుచరులను వెంటనే సస్పెండ్ చేసి బాధితులకు న్యాయం చేయాలని వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్ములమడక నాగమణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశంలోనే పేరెన్నిక గల రంగరాయ మెడికల్ కళాశాలలో ఇటువంటి సంఘటనలు జరగటం కాకినాడ పట్టణానికి తలవంపులు తెచ్చే విధంగా ఉందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత నెల రోజులుగా విద్యార్థులను వేధింపులకు గురవుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తేనే కానీ కళాశాలలో ఏమి జరుగుతుందో తెలుసుకోలేని స్థితిలో పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనిపిస్తుందని ఆమె అన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు, యువతలకు సరైన రక్షణ కల్పించడంలో విఫలమైన ప్రభుత్వం నేడు విద్యార్థుల మాన ప్రాణాలకు రక్షణ కల్పించలేని దుస్థితికి దిగజారిందని, ఎన్నికల సమయంలో ఆడపిల్లల జోలికి వస్తే తాట తీస్తామంటూ హెచ్చరికలు చేసిన నాయకులే ఈ సంఘటనకు ఏం సమాధానం చెబుతారని ఆమె ప్రశ్నించారు. గతంలో గుడ్లవల్లేరులో విద్యార్థులకు జరిగిన అవమానం సభ్య సమాజం తలదించుకునేలా ఉందని ఆమె గుర్తు చేశారు. ఇటువంటి సంఘటనలు కూటమి ప్రభుత్వంలో సర్వసాధారణం అయిపోయాయని, దీనిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉందని ఆమె అన్నారు. నేడు కాకినాడలో విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన కీచకుల పీచ మనచాలని ఆమె అన్నారు. వారిని వెంటనే ఉద్యోగం నుండి సస్పెండ్ చేసి వారిపై ఫోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి దోషులను కఠినంగా శిక్షించాలని నాగమణి డిమాండ్ చేశారు. తల్లిదండ్రులు అల్లారుముద్దుగా పెంచుకున్న తమ పిల్లలను చదువుల నిమిత్తమై ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి చదువుల కోసం పంపిస్తుంటే ఇటువంటి కీచకుల బారిన పడి అనేక లైంగిక వేధింపులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో దాపరించిందని ఆమె వాపోయారు. సాక్షాత్తు
నమస్కారం అండి. ఈరోజు రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో జరిగిన పారామెడికల్ స్టూడెంట్స్ ఆయన అమ్మాయిల విద్యార్థుల మీద జరుగుతున్న ఈ కీచక పర్వం గురించి ఈరోజు వెలుగులోకి వచ్చింది. ఇది నెలలాళ్ళ నుంచి జరుగుతున్న ఇది కీచక పర్వం. అందులో పనిచేస్తున్న ల్యాబ్ అటెండెంట్ అయినటువంటి కళ్యాణ చక్రవర్తి వాళ్ళ మీద వేధింపులు గురి చేస్తూ వాళ్ళకి ల్యాబ్ టెక్నీషియన్స్ ఒక ముగ్గురు తోడయ్యి వీళ్ళందరూ కూడా ఈ స్టూడెంట్స్ విద్యార్థులను పాస్ అవ్వాలంటే, లేకపోతే ల్యాబులంతా పూర్తవ్వాలంటే, పరీక్షల్లో పాస్ అవ్వాలంటే మాకు లైంగికంగా లొంగిపోవాలని చెప్పి వాళ్ళని వివిధ రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అది ఈవేళ నిన్న జరిగింది కాదు, నెల రోజుల నుంచి జరుగుతుంటే ఈ వ్యవహారం ఎక్కడా బయటికి రాకుండా అలా చేసుకొచ్చారు. దాన్ని తల్లిదండ్రులు వచ్చి ఫిర్యాదు చేస్తే నెల నుంచి దర్యాప్తు జరిగి ఈ రోజు నిజమని తెలిసిన తర్వాత ఈ రోజు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానంటున్నారు. ఇప్పటి వరకు ఉన్న ప్రిన్సిపల్ గారు కానీ వీళ్ళందరూ కానీ ఏం చేస్తున్నారు? ఆడపిల్లలంటే వీళ్ళందరికీ అందరికీ ఇంత లోకుగా ఉందంటే హాస్టల్లో ఉంటే గుడ్లవల్లేరులో మొన్న ఇంకా మర్చిపోకముందే మూడు వందల మంది హాస్టల్ విద్యార్థులు గుడ్లవల్లేరులో ఉన్నప్పుడు అక్కడ అలాగే సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు స్నానాలు చేస్తున్నప్పుడు ఇలాగా చిత్రీకరించిన విషయాన్ని గవర్నమెంట్ తెలిసి చెప్పినప్పుడు కూడా అది అంతా కూడా ఎంతో ఈజీగా తీసుకున్నారు. ఈ రోజు ఇక్కడ medical college, Rangaraya medical college అంటే రాష్ట్రంలో కాదు దేశంలోనే ఎంతో పేరెన్నికగన్న అది ఒక మెడికల్ కాలేజ్. అలాంటి కాలేజీ పరువు ప్రతిష్టని ఈ ఈ గవర్నమెంట్లో తీసేస్తున్నారు. ఇది వరకు రంగరాయ మెడికల్ కాలేజీలో పనిచేసిన ప్రిన్సిపల్గా మంచి మంచి వ్యక్తులు, ఎంతో గొప్ప వ్యక్తులు, పూజలు పనిచేస్తున్నారు. ఐవి రావు గారు కానీ, ఎంబీఆర్ శర్మ గారు కానీ, వెంకట బుద్ధ గారు కానీ, హనుమంతరావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఇలాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్తే ఎంతో మంది ఆ కాలేజీకే వన్నె తెచ్చారు. అందులో చదువుకుని అందులోనే ప్రిన్సిపల్గా పనిచేసుకుని ఎంతో మంచి పేరు తీసుకొచ్చారు. అలాంటి ఏ గవర్నమెంట్లో ఉన్న రంగరాయ మెడికల్ కాలేజ్ అనేసరికి ఒక మంచి పేరుండేది. ఈ గవర్నమెంట్ ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చుట్టూ అరాచకాలతో పాటు మహిళల మీద అరాచకాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, విద్యార్థుల మీద జరుగుతున్నాయి. ఈ మెడికల్ కాలేజీల్లో ఉన్న వాళ్ళని కూడా వదలలేదనడానికి నిదర్శనం ఈ రోజు ఈ రోజు ఈ ఘటన. దీనికి ఈ రోజంతా మా వైఎస్ఆర్సీపీ తరఫున, మహిళా విభాగం తరఫున అందరూ కూడా స్పందించారు. అలాగే మా మా మేడం గారు జక్కంపూడి విజయలక్ష్మి గారు ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి మహిళా విభాగం తరఫున జీజీ అక్కడ రంగరాయ మెడికల్ కాలేజీని సందర్శించి ఈ విషయం మీద కూడా అక్కడ అందరూ స్పందించమని అక్కడికి వెళ్ళి అక్కడ అడగడం జరిగింది, గట్టిగా మాట్లాడడం జరిగింది. ఈ బాధిత విద్యార్థులకు న్యాయం జరగాలని, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని అందరూ కూడా కోరడం జరిగింది. మేము అందరి తరఫున కూడా, రాష్ట్ర మహిళా విభాగం తరఫున, అలాగే రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున ఇలాంటి కీచకులకి ఆ పీచ అణచాలి, ఇలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదనేసి, ప్రతి ఇంట్లోనే ఆడపిల్లలు ఉన్నారే, మీకు తెలియట్లేదు ఆడపిల్లల్ని ఎంత అపురూపంగా పెంచుకుంటారే, చదువుల కోసం ఎక్కడికైనా పంపిస్తే ఇలాంటి అరాచకాల, ఈ అరాచకాల్ని అరట అరికట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఇదైనా సరే సక్రమంగా తే తేల్చి ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల విషయంలో ఎన్నో విషయాలు చెప్పేవారు. ముప్పై వేల మంది కనుమరుగైపోయేవారు, నేను తీసుకొస్తాను సుగాలి ప్రీతి అంటూ. అంతా ఎందుకండి, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్న ఈ ఆ జిల్లాలోనే రంగరాయ మెడికల్ కాలేజీ ఉంది, అది ఎంతో ప్రతిష్టమైనది. ఇంత ప్రతిష్టాత్మక కాలేజీలో ఇది జరిగినందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకుని ఈ బాధ్యత బాధ్యత విద్యార్థులు న్యాయం చేయాలని, రంగరాయ మెడికల్ కాలేజీ యొక్క పరువు ప్రతిష్టలు నిలబెట్టాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.